మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Jagathi Jagathi మేడం పరిచయం అవసరం లేని పేరు. బుల్లితెరపై ప్రసారమవుతున్నటువంటి Guppedantha Manasu Guppedantha Manasu సీరియల్లో Jagathi పాత్రలో నటించినటువంటి నటి Jyothi Rai Jyothi Rai ప్రస్తుతం ఈ సీరియల్ నుంచి తప్పుకొని వరుస సినిమాలతోనూ అలాగే వెబ్ సిరీస్లలో నటిస్తూ కెరియర్ పరంగా ఎంతో బిజీగా ఉన్నారు. ఈమె కన్నడ నటి అయినప్పటికీ ఈ సీరియల్లో Jagathi పాత్రలో ఎంతో హుందాగా కనిపించి ఎంతో మంది తెలుగు ప్రేక్షకులను సొంతం చేసుకున్నారు. అయితే ఈమెలో మరో యాంగిల్ కూడా ఉంది అంటూ ఈమె సోషల్ మీడియా వేదికగా షేర్ చేసే ఫోటోలు చూస్తేనే అర్థమవుతుంది. ఇలా సోషల్ మీడియాలో హాట్ ఫోటోలకు ఫోజులిస్తూ సోషల్ మీడియాని షేక్ చేస్తున్నారు Jagathi మేడం. ఇలా తన భర్తతో ఉన్నటువంటి రొమాంటిక్ ఫోటోలను వీడియోలను షేర్ చేస్తూ సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్ గా ఉండే ఈమె తాజాగా సోషల్ మీడియా వేదికగా అభిమానులతో సరదాగా ముచ్చటిస్తూ వారు అడిగే ప్రశ్నలకు సమాధానాలు చెప్పారు. ఈ క్రమంలోనే ఒక నెటిజన్ తనకు ఇష్టమైన హీరో విషయానికి గురించి ప్రశ్న వేశారు. మీకు ఇష్టమైనటువంటి హీరో ఎవరు అనే ప్రశ్న తనకు ఎదురు కావడంతో ఈమె సమాధానం చెబుతూ నాకు ఈ ఇండియాలోనే ఒకే ఒక హీరో అంటే ఇష్టమని, అది మరెవరో కాదు Tollywood star hero power star Pawan Kalyan Pawan Kalyan అంటే తనకు ఇష్టం అంటూ ఈ సందర్భంగా Jyothi తనకు ఇష్టమైనటువంటి హీరో గురించి చెబుతూ చేసినటువంటి ఈ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఈమె నిజానికి కన్నడ నటి అయినప్పటికీ టాలీవుడ్ హీరో అంటే తనకు ఉన్నటువంటి ఇష్టాన్ని బయట పెట్టడంతో పవర్ స్టార్ Pawan Kalyan అభిమానులు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.